మూడు వందల యాభై ఒక్క రూపాయ. ఇప్పుడు హైయెస్ట్ చెక్కు నలభై రెండు వేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు. బాగుందా బాలేదా? ఇంట్లో ఉండి చేసుకోవచ్చు, మనం బయటికి పోని అవసరం లేదు. ఒక రెండు గంటలే చేసుకోవచ్చు. ఎక్కడ పోయినా వీళ్ళు మీటింగ్కే రావాలనేది ఒక రోజు పోవచ్చు, మనకు నచ్చినప్పుడు ఏ ఫంక్షన్కైనా పోవచ్చు, ఏ జాబు పోయినా మనకు చేసుకుంటూనే వస్తుంది. పోకుండా ఇస్తాడా జీతం? ఇయ్యడు. ఖచ్చితంగా వెస్టేజ్ మన దగ్గరికి వచ్చిందంటే మనం వదులుకోవద్దు. Thank you madam, thank you sir. Reddy నా బయోప్లైనర్ నన్ను పరిచయం చేసింది శ్రీలత నరేందర్ రెడ్డి. మా కోరు వచ్చేసి యాదగిరి కవిత యాదగిరి సారు, ఇంకా పై అప్లైనర్ పద్మ ఐలయ్య సార్ గారు, మన పెద్ద సార్ వారు ధనలక్ష్మి శంకర్ సార్ వారు. ఫస్ట్ నేను నల్గొండ ఫంక్షన్కి వెళ్ళిన వెళ్ళినాక శ్రీలత మేడం అన్నయ్య వాళ్ళు మా వదిన వాళ్ళు ఇంటికి వెళ్తే టీ పోసిరు నాకు. టీ తాగిన. అయితే వచ్చేటప్పుడు ఏం చెప్పిండ్రు అంటే, నాకు టీ మంచిగా అనిపించింది, టీ పొడి తీసుకున్నా సార్ అని మా సార్ని అడిగిన. అయితే మా సార్ ఏం మాట్లాడలే, సర్లే అన్నాడు. అయితే మళ్ళీ మా అన్నయ్య వాళ్ళు కోదాడ పోయేటప్పుడు నేను ఇంటికి వచ్చి కలిసిపోతా అని చెప్పారు. సరే రాండి అన్నయ్య అని చెప్పిన. వచ్చినాక ఇంటికి వచ్చి అన్ని డెమోలు చేసి చూపించారు. చూపించినాక అన్ని డెమోలు చూపించినాక ఆధార్ కార్డు అడిగారు. ఆధార్ కార్డు పెట్టిన, ఆయిల్ తీసుకున్నా, బట్టల వాష్ తీసుకున్నా, సబ్బులు తీసుకున్నా, పేస్ట్ తీసుకున్నా. అయితే నాకు అంతకంటే ముందు నొప్పులు జ్వరం వచ్చి బాగా నొప్పులు వచ్చినాయి. వస్తే నొప్పులు తగ్గట్లే, ఇంగ్లీష్ మందులు వాడుతున్నా. అయితే నాకు ఐరన్ బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఒక ఐదు వందలతో బ్లడ్ టెస్ట్ చేయించుకున్నా, ఇంగ్లీష్ మందులు వాడుతున్నా. ఇట్లా కాల్షియం పొటాషియం తక్కువ ఉందంటే శ్రీలత మేడం ఏం చెప్పిందంటే నాకు ఈ ప్రోడక్ట్ వాడు అని ఇచ్చిపోయింది. అన్నీ ఆమె పెట్టిన ఇంట్లోకి సంబంధించిన ఆయిల్, సబ్బులు, పేస్టు అన్నీ తీసుకొని ఆడ పెట్టుకున్నా, ఐడి చేసుకుంది. నేను రెండు రోజుల్లో ఎయిట్ పర్సెంట్లోకి వెళ్ళిపోయినా. తర్వాత నాకు మంచిగా అనిపించింది, నేను వాడుతున్నా. వాడినాక ఒక రెండు మూడు నెలల తర్వాత వాడినాక నాకు రిజల్ట్ లేదు. ఇంగ్లీష్ మందులు ఒక నెల వాడిన. వాడినాక ఏమైందంటే నాకు నొప్పులు అది వేసుకుంటే నొప్పి బాగానే వస్తుంది, బాగా అంటే ఎక్కువ ఉన్నప్పుడు ఆ ఇంగ్లీష్ మందులు బంద్ చేయమాకు, వేసుకో ఈ వాడు అని చెప్పింది. సర్లే అని వాడినా. వాడినాక ఒక నాలుగు నెలలు వాడినా. వాడినాక మేడం ఏంది మేడం నాకు తగ్గట్లేదు అంటే, నువ్వు వాడుతూనే ఉండు తగ్గుతుంది, లేట్గా రిజల్ట్ వస్తుంది కొంతమంది శరీరాన్ని బట్టి అని చెప్పింది. నేను వాడుతుంటూ మళ్ళీ మధ్యలో ఒక నెల రోజులు బంద్ చేసిన. బంద్ చేసి మళ్ళీ వాడుకుంటూ నాకు తర్వాత నొప్పులు తగ్గినాయి, నాకు మంచిగా అనిపించింది. నేను వేరే వాళ్ళకి చెప్పాలన్నా ఫస్ట్ నేను రిజల్ట్ చూసుకోవాలి అని వాడుకున్నా. నాకు అసలు కింద కూర్చొని లేవలేకుండా పోయినా. అసలు కింద సపోర్ట్ చేంజ్ చేస్తే ఈ నరాలు, ఈ చేతులు ఇంతలావు, కాళ్ళు కూడా బాగా వాసినాయి. ఆ చెప్పులు కూడా వేసుకోలేకపోయినా. సరే అని ఫుడ్ ప్యాచ్ వాడని చెప్పింది మేడం. ఒక రెండు సార్లు మూడు సార్లు ఫుడ్ ప్యాచ్ వాడినా. వాడినాక నా కాళ్ళ వాపులు తగ్గింది. అందరు ఇంటి ముందర వాళ్ళందరూ చూసి ఆ వాపులు అట్లున్నా ఏంది హాస్పిటల్కి పో అని చెప్పింది. నేను ఏ హాస్పిటల్కి పోలే, ఒక ఐదు వందలు తీసుకొని బ్లడ్ టెస్ట్ ఒకటి చేయించుకున్నా, వెస్టేజ్ మొత్తం ప్రోడక్ట్ వాడేసిన. చెప్పిన మేడం చెప్పిన అన్ని వాడినా, నాకు రిజల్ట్ అనిపించింది, మంచిగా అనిపించింది. అప్పటిదాకా మా సార్ బయట చేసిండు, నేను సూపర్ మార్కెట్కి వెళ్ళేదాన్ని. తర్వాత నాకు సూపర్ మార్కెట్ రెండు నెలలు బంద్ చేసినాం, ఇంటి దగ్గరే ఉంటున్నాను, నొప్పులు ఎక్కువై పోకుంటున్నాక రిజల్ట్ వచ్చినాక ఇక్కడ ఫస్ట్ నల్గొండలో ఎంఎస్ఆర్ మీటింగ్ పోయినా, అక్కడ ఫస్ట్ మీటింగ్ పోయినాక తర్వాత నేరజల్లో డిఎస్పీ మీటింగ్ వచ్చేస్తున్నా రోజు వారం వారం. మళ్ళా మొన్న డిఎస్పీ మీటింగ్ అక్కడ సార్ వాళ్ళు చెప్పిర్రు, సూర్యాపేటలో ధనలక్ష్మి శంకర్ సార్ మీటింగ్ పోయినా. ఇంకా రోజు ఇట్లా వారం వారం వస్తుంటే నాకు మంచిగా అనిపించింది, అందరికి బయట చెప్పుకోగలుగుతున్నా. అయితే మొన్న మా పొలాలకి చెప్తుంటే మా చెప్పిన మా పొలానికి ఫస్ట్ మా స్వామి వాడాలనుకుండు, ఎవరు చెప్పినా బాగోదు, మా మేడానికి పని చేసింది నేనే వాడుతా అని చెప్పి మా పది ఎకరాల పొలానికి వేసిండు. చాలా బాగా పంట బాగా పండింది, చాలా మంచిగా ఉంది. సర్లే అని వాడేసినాం. అయితే మొన్న వారం రోజుల క్రితం నాకు బాగా బ్యాక్ పెయిన్ వచ్చేసింది. బ్యాక్ పెయిన్ వస్తుంటే నేను మా స్వామి నా స్వామి పండుకోలేకపోతున్నా, నాకు వంట చేయలేకపోతున్నా, నా వల్ల కావట్లేదు, నేను హాస్పిటల్లో పోతా ఒకసారి అని చెప్పిన. అంటే సరే నీ ఇష్టం పో మాత అని. సరే అని మా శ్రీలత మేడానికి ఫోన్ చేసిన. మేడం ఇట్లా నాకు బాగా నొప్పి వస్తుంది, నా వల్ల కావట్లేదు, ఒకసారి హాస్పిటల్కి వేస్తుంటే ఏం లేదు ఫుడ్ ప్యాచ్ ఉంది కానీ దగ్గర ఒకటి వాడి చూడన్నది. సరే అని నైటు ఫుడ్ ప్యాచ్ వాడినా. రెండు రోజులు నాకు రిలీఫ్ అనిపించింది. మళ్ళీ ఒక రెండు మూడు రోజులు మంచిగా అనిపించింది, యాక్టివ్గా ఉంది. తర్వాత మళ్ళీ నాలుగు రోజులు ఆగి మళ్ళీ వేసుకున్నా. ఇప్పుడు నాకు బ్యాక్ పెయిన్ తగ్గింది. రెండు సార్లు ఫుడ్ ప్యాచ్ వాడినా. మనం హాస్పిటల్ పోతే స్కానింగ్లో నయం చేస్తారు అని నేను హాస్పిటల్ పోలే, చాలా రిలీఫ్గా ఉంది. పొద్దున్నే నేను ఐదు గంటలకు, ఇంత ముందుకు నేను ఎక్కడ బయటకు మీటింగ్లు పోలే, శంకర్ సార్ వాళ్ళు మీటింగ్ వినమన్నారు, బయట సార్ చేసేది. నేను జూమ్ మీటింగ్లు రెండు మూడు నెలలు కనెక్ట్ అయినా. తర్వాత మొన్న ఈ నెల నుంచి జూమ్ మీటింగ్ మాట్లాడుతున్నా. సార్ ఫస్ట్ సూర్యమేటలో నా టెస్ట్ మనీ చెప్పిన సార్ వాళ్ళు చాలా బాగా మంచిగా చెప్తున్నా, మేడం కాదు మాట్లాడు, ఏం కాదు మాట్లాడుతుంటే వస్తుందని చెప్పిండు. నాకు బ్యాక్ పెయిన్ తగ్గింది, అసలు చాలా రిలీఫ్గా ఉంది. ఫస్ట్ మన పరిగడుపున వేసుకొని సారు ఫస్ట్ చూపించిండు వీడియో కాల్లో, వేసుకుంటే పొద్దుగాల వేసుకుంటే మనకు చాలా రిలీఫ్ ఉంటుందని చెప్పిండు. నేను మార్నింగ్ ఐదు గంటలకే మెడిసిన్ వాడుతున్నా, చాలా మంచిగా ఉన్నాయి మన ప్రోడక్ట్. ఈ నా తరం కాదు, ఇప్పుడు మా పిల్లలు మంచిగా ఉండాలి, మన ఆరోగ్యం మంచిగా ఉండాలి, డబ్బు లేకున్నా ఏం లేదు అనుకొని నేను పోయినా నా పిల్లలకు వస్తాయి, నా పిల్లలు లేకున్నా నా పిల్లల పిల్లలకు వస్తాయి. ఎందులో లేదు, మనం ఏ జాబు పోయినా కానీ మనం ఏం చేస్తాం, రెండు మూడు రోజులు పోయినా వాళ్ళు జీతం కట్ చేసి ఇస్తారు. ఒకసారి భయపడాలి, ఇందులో మనం ఎవరికి భయపడాల్సిన లేదు. ఇది కంపెనీ ఎవరిదంటే మనదే కంపెనీ, ఎవరిది వెస్టేజ్ అంటే మనదే అని చెప్పుకుంటాం. వేరే సార్ వేరే కాడికి పోతే ఏం చెప్తాం, ఆ సార్ వాళ్ళని చెప్తాం. ఆ సార్ వస్తున్నట్టే లేచిన వాళ్ళే భయపడాలి. ఇప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మనం ఏం చెప్పినామో ఏం వాడినామో వాళ్ళకి చెప్పుకోవాలి, అదే చెప్పాలి. నేను ఇంతవరకు ఎక్కడ ఏ చూడలే, ఎందులో ఆదాయం లేదు, ఇందులో ఆదాయం ఉంది, ఆరోగ్యం ఉంది, మనం చేసుకుంటే ఎంతైనా ఉంది. ఇప్పుడు మన సముద్రంలో ఎన్ని నీళ్ళు ఉన్నాయో ఈ వెస్టేజ్లో చేసుకున్న వాళ్ళకి అన్ని డబ్బులు ఉన్నాయి, ఎక్కడా లేవు. ఇన్ని రోజులు నేను బయటికి పోలే, ఎక్కడ పోలే. ఫస్ట్ నేను జూమ్ మీటింగు మొత్తం రోజు ఇనుకుంటూ ఇనుకుంటూ నాకు అర్థమైంది ఇందులో సక్సెస్ ఉంది అని బయటకు వచ్చేసిన. ఇంతవరకు నేను ఇప్పటి వరకు కూడా వెస్టేజ్లో ఉన్నంత వరకు నేను మర్చిపోలేను, ఈ వెస్టేజ్ని వదలను. Thank you madam, thank you sir. First.